కొంచెం లూజు, కొంచెం లూజు. ఆ, ఏం లేదు, పైన గుంజు కట్టు.
Right bro, right.
అన్నా చూ- అన్నా కొంచెం లేరు. కొంచెం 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 వన్ స్టెప్, వన్ స్టెప్ అన్నా. అన్నా, కొంచెం వన్ స్టెప్ వెనుకోబో.
అన్నా, ఓకే అన్న, ఓకే అన్న, పర్లేదు. అవును, అవునవును. ఆ, అవునవును.
మరొకసారి నిలబడు అందరు. రవాణా, మరొకసారి నిలబడు అందరు. ఆ, జ- జన జనాభా ఎక్కువ వచ్చింది.
రెజ్యూమ్, రెజ్యూమ్ నాకు పంపు.
రైట్. ఆగు. రైట్ రైట్ రవాణా అన్న, ఒకసారి నిలబడు, అందరు నిలబడండి అన్న, కొంచెం నిలబడు. ఆ. ఆ, దగ్గర రండి బాబు. అన్న రవాణా.
అమౌంట్ ఎంత?
ఒక మహానాయకురాలు పుట్టినరోజు. కాంగ్రెస్ పార్టీలో ఒక మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది కాజీపేట జంక్షన్లో. కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది, మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రి కావడం భారతదేశ ప్రజలకు, భారతదేశ మహిళా సోదరి సోదరి మనందరికీ వాళ్ళ సంక్షేమాన్ని కోరింది. బడుగు బలహీన వర్గాలకు గరీబు హటావో అనే నినాదంతో ఎస్సీ ఎస్టీలందరికీ ఇండ్లకు ఇండ్ల జాగలు ఇచ్చి, ఇండ్లు కట్టించి, మనిషికో ఎకరం రెండు ఎకరాలు పట్టా జాగలు ఇచ్చినటువంటి ఒక మహానాయకురాలకు, ఒక గొప్ప నాయకురాలు. బ్యాంకులను కూడా భారతదేశ వ్యాప్తంగా జాతీయకరణ చేసి అట్టడుగు వర్గాలందరూ అభివృద్ధి చెందాలనే అనుకున్నటువంటి నాయకురాలు కాంగ్రెస్ పార్టీలో లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఆమె జన్మదిన వేడుకలు భారతదేశ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు. Thank you. Congress party
Indira Gandhi ఆశయాలని
Kazipet Congress party నాయకులందరూ, పాల్గొన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్, కాజీపేట. Thank you.